అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు నాకు చాలా బాధగా ఉందండి. నాకు చాలా బాధాకరమైన విషయాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకోవాలని అయితే ఈ వీడియో తీస్తున్నాను. ఇది గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్లో నాకు కాలు విరిగిపోయిందండి. సోమవారం ఈరోజు కర్నూలు పెద్ద హాస్పిటల్లో అయితే నేను వచ్చాను. పోయిన బుధవారం 23వ తేదీ బస్టాండ్లో నేను కింద పడ్డాను అనమాట. అప్పుడు కాలు చాలా నొప్పి అయ్యి పావుగంట సేపు నడవడానికి రాలేదు. ఏడుస్తూ అక్కడే కూర్చున్నాను. కాలు బెనికింది అనుకొని నేను ఇంకా అలాగే ఈ రోజు వరకు ఉన్నాను. ట్యాబ్లెట్ తెప్పించుకొని ఆయింట్మెంట్ అప్లై చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మండే వచ్చేసి తట్టుకోలేనంత బాధ ఇలాగే ఉంది, ఏమిటిది చూపించుకుందాం ఒకసారి అని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళేంత కెపాసిటీ అయితే నాకైతే లేదు. ఊరికే ప్రతిదానికి మా అమ్మాయిని ఇబ్బంది పెట్టాలి, మా పాపని అని ఎందుకులే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్దాం, నేను చూపించుకొని వద్దాం, ఎక్స్రే తీస్తారు అక్కడ వాళ్ళు, తెలుస్తుంది కదా ఏమైంది అని నేనైతే మండే ఉదయం మార్నింగ్ వచ్చానమాట. ఇంకా ఉదయం నుంచి సాయంత్రం 4, 4:30 వరకు అయితే ఎక్స్రే రిపోర్ట్స్ అవన్నీ వచ్చేసాయి. డాక్టర్ చెకప్ చేసేసరికి ఎముక 2 చోట్ల విరిగింది కాలైతే. ఇంకా నాకు షాకు, అసలు భయంకరంగా ఇంకా బాధపడుతూ ఏడుస్తూ ఇంకా ఏం చేయాలో దిక్కుతోచక జీవితంతో ఒంటరిగా పోరాడుతూ ఉన్నాను. పెళ్లి చేసుకున్న వాళ్ళు సరిగా లేరు, దొంగలంతా మోసం. ఒంటరిగా జీవితాన్ని నా పిల్లల్ని నేనే పని చేసుకుంటూ కష్టపడి కష్టపడి పట్టించుకునే వాళ్ళు మనకైన వాళ్ళు, ఇంకా మనకు పెళ్ళి బాగలేదు మన సంసారం అంటే అయిన వాళ్ళు కూడా ఏదో రకంగా ఏదో ఒక సాకు పెట్టి దూరంగానే ఉంటారు. ఒంటరిగా జీవితంలో ఏడుస్తూ అసలు అల్లాడిపోతున్నాను ముందే. ఇంకా తట్టుకోలేక బాధ వచ్చేసింది. ఇంకా అడ్మిట్ ఇప్పుడే ఇమీడియట్లీ అడ్మిట్ కమ్మన్నారు సార్ డాక్టర్స్ అయితే. ఇంకా ఇక్కడే ఉన్నాను. ఈరోజు మంగళవారము, రేపు మంగళవారము వచ్చేసి కాలు కట్ట కడతాము, సిమెంట్ కట్ట కట్టాలి. 1 మంత్ వరకు ఉంటుంది ఆ కట్టు. మధ్య మధ్యలో చెకప్ చేయాలి, మళ్ళీ విప్పి కట్టేది ఉంటుంది అని చెప్పారనమాట. ఇంకా నేను ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలి. మన వీడియోలు కూడా కొంచెం లేటుగా వస్తూ ఉంటాయి. ముందే మన ఛానల్ స్లోగా ముందుకు వెళ్తుంది. మీతో చెప్పుకోవాలని అయితే షేర్ చేసుకుంటున్నాను.